నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం మహారాష్ట్ర ఎన్నికల తర్వాత ఢిల్లీ అట్లాగే బీహార్ ఎన్నికల వైపు అందరి దృష్టి ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే అనేక సర్వేలు మనం మహారాష్ట్ర చూసాం. ఇప్పుడు తాజాగా ఢిల్లీకి సంబంధించినటువంటి ఎన్నికల పైన ఇప్పటికే నోటిఫికేషన్ వచ్చింది. ఫిబ్రవరి 5న పోలింగ్ జరగబోతోంది, 8న జడ్జిమెంట్ డేగా రిజల్ట్స్ రాబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో సీ ఓటర్ ఎలక్షన్ ట్రాకర్గా రిజల్ట్స్ బయటకు వస్తున్నాయి. అంటే ఢిల్లీలో అక్కడ ప్రజలు ఏ పార్టీకి పట్టం కట్టబోతున్నారు, ఎవరిది అధికార పీఠం, మరోవైపు ప్రజలు ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. సో ప్రస్తుతం ఢిల్లీ ఎన్నికలపైన అందరి దృష్టి ఉన్నటువంటి నేపథ్యంలో సీ ఓటర్ తాజాగా నిర్వహించినటువంటి సర్వే ఫలితాలు హ్యాష్ ట్యాగ్ ఈ వేదిక ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నా. ఇట్లాంటి సందర్భాల్లో మీరు కూడా ఢిల్లీ ఎన్నికల్లో ఎవరిది గెలుపు, ఎందుకంటే అక్కడ మూడు పార్టీలు ప్రముఖంగా పోటీ పడుతున్నాయి. ఈ త్రిముఖ పోరులో ఎవరిది విజయమో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ జాయిన్ అవుతున్నారు. సీ ఓటర్ రిజల్ట్స్, ఢిల్లీ ఎన్నికల సినారియో, రాజకీయ సినారియో ఏ విధంగా ఉందో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, ఢిల్లీ ఎన్నికల మీద అందరి దృష్టి ఉంది. మహారాష్ట్ర తర్వాత అందరి ఫోకస్ గా అక్కడే ఉంది. బీజేపీ ఎటు తిరిగైనా కేజ్రీవాల్ ఈసారి ఎన్నికల్లో ఓడించి ఖచ్చితంగా కాషాయ జెండా ఎగరాలనే ఒక లక్ష్యం కనిపిస్తుంది. సో తాజాగా సీ ఓటర్ సర్వే కూడా కొంత బయటకు వస్తున్నటువంటి సందర్భంగా కొంత అక్కడ పొలిటికల్ ఈక్వేషన్స్ చాలా వేగంగా మారుతూ ఉన్నాయి, అనేక అంశాలు తెర మీదకి వస్తున్నాయి పొలిటికల్ గా. సో అక్కడ ఒకసారి సినారియో గురించి మాట్లాడుకుంటే ఎట్లా ఉంది గ్రౌండ్ అక్కడ ఢిల్లీలో?
ముందు 5th ఫిబ్రవరి మనకి ఎలక్షన్స్ జరుగుతున్నాయి ఢిల్లీలో. మనకున్న 3 మేజర్ పార్టీస్ కేటగారికల్లీ మనం చెప్పాలంటే బీజేపీ, ఆప్, కాంగ్రెస్. ఈ మూడు పార్టీలు హోరాహోరీన పోటీ పడుతున్నాయి. కానీ ప్రప్రథమంగా ఈ ఎలక్షన్స్ మాత్రం majorly between AAP and BJP అన్నట్టుగా తరహాలో వెళ్తున్నాయి. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే C voter election tracker survey నుంచి వాళ్ళు రిలీజ్ చేసిన ఫలితాల ప్రకారం చూసుకుంటే చాలా విభిన్నత్వం కనిపిస్తుంది వీటిల్లో. ఎందుకంటే ఆప్ మేనిఫెస్టో రిలీజ్ చేసింది, కానీ బీజేపీ ఇప్పుడు దాకా దాని మేనిఫెస్టో రిలీజ్ చేయలేదు. It is still pending.
exactly.
So ఇది రిలీజ్ కాకముందు రిలీజ్ అయిన ఈ సర్వే రిజల్ట్స్ చూస్తుంటే కొంచెం దీని తర్వాత రిలీజ్ అయిన తర్వాత తేడా ఉంటుంది, విచ్ఛిన్నత ఉంటుంది కొంత పర్సంటేజ్ అని మాత్రం మనం అర్థం చేసుకోవచ్చు.
కానీ ఒకసారి గ్రౌండ్ గురించి మాట్లాడుకుంటే అంటే అరవింద్ కేజ్రీవాల్ అంటే సీ ఓటర్ సర్వేకి వెళ్లే ముందు అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ గ్రౌండ్ లో అరవింద్ కేజ్రీవాల్ మొన్నటికి మొన్న అరెస్ట్ అయ్యారు, సీఎం మారారు, ఇట్లా పరిణామాలన్నీ చాలా వేగంగా మారినాయి.
ఇప్పుడు
సో ఇప్పుడు ఖచ్చితంగా సీఎం క్యాండిడేట్ గా మరొకసారి అరవింద్ కేజ్రీవాల్ ఒకసారి ఎలివేట్ అవుతున్నారు.
పక్క రాష్ట్రంలో మనకి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అవ్వలేదా?
అంటే ఇది ఖచ్చితంగా సింపతి వర్కౌట్ అవుతుంది అనుకోవాలా ఈ ఎన్నికల్లో?
సింపతి వర్కౌట్ అయినా అవ్వకపోయినా కొంత డ్రాగ్ ఉంటుందండి, డెఫినెట్గా నెగిటివ్ ఉంటుందని చాలా మంది అనుకుంటారు. కానీ ఇప్పుడు ఆతిషి గారు రైట్ now the CM, ఆవిడ ఉన్నా కూడా she is actually working under Kejriwal. So మనం అర్థం చేసుకోవచ్చు ఆయన గైడ్ లైన్స్ లోనే రన్ అవుతుంది ఢిల్లీ మనకి ఇప్పుడని. And next Kejriwal is the CM candidate కింద అనౌన్స్ చేసుకుని ముందుకెళ్తున్నారు ఎలక్షన్స్ కి. కానీ బీజేపీ ఇప్పుడు దాకా క్యాండిడేట్ అనౌన్స్ చేయలేదు. ఇప్పుడు మనం చూస్తే ఆతిషి గారు కంటిన్యూ అవుతున్నారు and next time Kejriwal CM candidate కింద అనౌన్స్ చేసుకున్నారు. ఆప్ ఒక పద్ధతిగా ప్రణాళికతో ముందుకెళ్తుంది అండ్ మేనిఫెస్టో రిలీజ్ చేసి it's all set for the game. కానీ బీజేపీ విషయానికి వస్తే క్యాండిడేట్ అనౌన్స్ అవ్వలేదు, ఇప్పుడు దాకా మేనిఫెస్టో రిలీజ్ అవ్వలేదు. ఇవన్నీ C voter election tracker survey ప్రకారం ఇప్పుడున్న ఏదైతే percentage ratio of winning and losing chances ఉన్నాయో ఇవన్నీ కొంత మేరకు మారచ్చు, లేకపోతే వీళ్ళకి ఎడ్జ్ ఓవర్ అవ్వచ్చు కూడా, depending on their manifesto.
okay. So ఇప్పుడు మీరన్నట్టుగా ఫేస్ ఆఫ్ the elections బీజేపీకి లేదు, at the same time Congress కూడా ఇప్పుడు దాకా లేదు.
Face of the election లేదు, లేదు, ప్రస్తుతానికి లేదు.
సో అది ఆప్కి ఏమైనా అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా అడ్వాంటేజ్ అవుతుందండి, ఎందుకంటే ఫేస్ లేకుండా ఎలక్షన్స్ విన్ అవటం అనేది కష్టం. క్రెడిబిలిటీ ఆఫ్ ఆప్లో ఆప్ కావాలా లేకపోతే కేజ్రీవాల్ కావాలంటే కేజ్రీవాల్ కావాలన్న దీంట్లో మనం పరిణామాలు చూస్తుంటాం when we go into detail. So face will pull the crowd.
Exactly.
So this is what happens. ఇప్పుడు మనం
ఎందుకంటే ఢిల్లీలో ఉన్నటువంటి ఓటర్స్ కూడా ఎక్కువ ఎడ్యుకేటెడ్ ఓటర్స్ ఎక్కువ శాతం.
అండ్ ఇంకోటి ఏంటంటేనండి, స్ట్రాంగ్ పార్టీ కావాలి, ఆల్టర్నేటివ్ కనిపించాలి. ఆల్టర్నేటివ్ కనిపించట్లా ఇక్కడ. ఇది కనిపించిన పరిణామంలో ఢిల్లీలో ఆప్ రిపీట్ అయ్యే స్కోప్ కొంతవరకు కనిపిస్తుంది.
కానీ 2 సార్లు ఇంతకు ముందు గెలిచి అధికారం చేపట్టినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీకి కొంత యాంటీ ఇన్కంబెన్సీ యాడ్ అయ్యే అవకాశం లేదంటారా?
I don't think so for the present situation. According to the percentages what C Voter survey has given, I don't think so. అది ఇప్పటికి ఇప్పుడు ప్రస్ఫుటంగా రిజల్ట్స్ లో కనిపిస్తుంది. మేబీ నెక్స్ట్ టర్మ్ లో అది రిఫ్లెక్ట్ అవ్వచ్చేమో, కానీ ఇప్పుడు మనం చూసుకుంటే కనుక yeah డీటెయిల్స్ చూస్తే 46% పీపుల్కి ఆప్ వద్దు అని సీ ఓటర్ సర్వే రిలీజ్ చేసింది.
సో ఇప్పుడు ఒకసారి C voter election tracker details చూస్తే 46% అంటే ఆప్ నో
46% నో టు ఆప్ చెప్పారండి. కానీ వెరీ ఇంట్రెస్టింగ్గా 49% పీపుల్కి కేజ్రీవాల్ క్యాండిడేట్ కింద ఇష్టం and they want him to be the CM.
Kejriwal.
Yes, 49% people want Kejriwal back because of his policies or governance methods అవనండి.
so 49%.
ఇవన్నీ చూసుకుంటే అండ్ త్రీ
కానీ ఇక్కడ చూసుకుంటే ఆమ్ ఆద్మీ పార్టీ వద్దన్న 46%, కేజ్రీవాల్ కావాలన్న శాతం 49%.
కానీ అదే అంటున్నాను, ఫేస్ ఆఫ్ the party ఉండటంలో అడ్వాంటేజ్ ఇదే.
Exactly. so ఇప్పుడు ఈ ఎడ్జ్ 3%.
And this can pull up. ఈ 3 to 3.5 ఉంది చూడు సరే, ఈ స్మాల్ ఎడ్జ్, ఇది ఆప్కి బెనిఫిట్ అవుతుంది.
ఓకే.
సో you can assume ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ 49% మనకి it's a big amount. ఒక క్యాండిడేట్ కోసం స్ట్రెస్ చేస్తున్నారు ఇక్కడ. And when they are saying 46% is only for the party, People don't want and 49% want. It's contradicting, very interesting thing ఇక్కడ. ఈ 3 to 3% అయితే స్లైట్ ఎడ్జ్ ఓవర్ ఫర్ ఆపే ఉంది ఇక్కడ.
సో ఇక్కడ ఆప్కి కొంత విన్నింగ్ ఛాన్సెస్ కింద తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్స్ కాదు మేడం.
ఎస్.
ఇక్కడ మీరు ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒకటి చెప్తున్నారు. ఇక్కడ ప్రజల్లో 46% వద్దు ఆమ్ ఆద్మీ అంటే డిస్సాటిస్ఫాక్షన్ క్లియర్ కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
కానీ అరవింద్ కేజ్రీవాల్కి మాత్రం 49% కనిపిస్తుంది.
ఏమండి, మనం ఒకవేళ ఎంపీ మధ్యప్రదేశ్ కనుక మనం సేమ్ ఎగ్జాంపుల్ తీసుకుంటే జనాలు బీజేపీ వద్దన్నారు, కానీ బీజేపీకే ఓటేసి గెలిపించారు. It is a kind of a tendency. ఇక్కడ మనం అర్థం చేసుకుంటే కేజ్రీవాల్ కావాలంటున్నారు, they like the part of his governance.
అంటే యువతల పార్టీల నుంచి బలమైనటువంటి నేత లేకపోవడం వల్ల Aam Aadmi పార్టీకి వెళ్తున్నారా?
Face of the party లేకపోవడం ఇక్కడ disadvantage. When they don't project what who is going to rule them and వాళ్ళ పాలసీస్ ఇంకా వాళ్ళు వెల్లడించకపోవటం, ఇవన్నీ ఒక రకంగా వెనకంజలో ఉండటం అనే మనం ఆలోచించాలి. అండ్ ఇప్పుడు మనం చూస్తే కాంగ్రెస్ కనుక ఇప్పుడు వాళ్ళు స్ట్రాంగ్ ఫైట్ ఇచ్చిన అది అపోజిషన్ పార్టీ అయిన బీజేపీకి డెంట్ క్రియేట్ చేయడానికి యూజ్ అవుతుంది, కానీ పవర్లోకి రావటానికి మాత్రం అంతగా యూజ్ అవ్వదు.
సో ఇప్పుడు బీజేపీకి డెంట్ అవుతుంది, at the same time Congress కొంత కృషి చేస్తే, కష్టపడితే అది ఆమ్ ఆద్మీ పార్టీకి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది.
కాంగ్రెస్ పార్టిసిపేషన్ ఆమ్ ఆద్మీ పార్టీకి హెల్ప్ అవుతుంది కొంచెం, అండ్ బీజేపీకి మాత్రం ఖచ్చితంగా డెంట్ పడడానికి స్కోప్ ఉంది.
కానీ ఇక్కడ ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీల మద్దతు కూడా అరవింద్ కేజ్రీవాల్కే కనిపిస్తుంది. అంటే దానివల్ల ఏమన్నా కొంత ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుందా?
డెఫినెట్ గా ఉంటుందండి ఇంపాక్ట్. ఇండియా కూటమిలో ఎలక్షన్స్ కి ప్రతి ఒక్క క్యాండిడేట్స్ ఎలా డీల్ చేస్తున్నారంటే, స్టేట్ వైజ్ మాకు మేముగా కంటెస్ట్ చేస్తాము, కానీ when it comes to parliament elections we're a part of India అంటున్నారు.
Exact.
But the collaboration, coalition of support given to Kejriwal right now will definitely help him to win the elections అని I really feel that and sense with this kind of survey.
So ఇప్పుడు సీఎం క్యాండిడేట్స్ విషయం తీసుకుంటే మీరేమో ఫేస్ ఆఫ్ the లేదంటున్నారు బీజేపీ కాంగ్రెస్, కానీ వాళ్ళు చేసేటువంటి సర్వేలో మనోజ్ తివారీ అండ్ అజయ్ మాకేన్ పేరు కూడా కొంత వాళ్ళు పబ్లిక్ లో అడగడం జరిగింది సర్వేలో. వాటికి ఉన్నటువంటి పర్సెంటేజ్ డీటెయిల్స్ ఏంటి?
C voter survey election tracker లో ఇచ్చిన పర్సంటేజ్ ప్రకారం 47% వరకు కేజ్రీవాల్ కి విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే,
అండ్ 14% వచ్చి మనోజ్ తివారీకి ఉన్నాయి ఈ రోజు. అది BJP candidate Manoj Tiwari.
14% Manoj Tiwari.
And Ajay Maken కి 2% ఉంది ఫ్రమ్ కాంగ్రెస్. సో అందుకే మనం ఇందాక అన్నాము, Congress will try to create a dent. Edge over of 2%, 3% ఎప్పుడు మేజర్ రోల్ ప్లే చేస్తూ ఉంటాయండి, to add on the value or to underplay.
కానీ కాంగ్రెస్ 2% అంటే మినిమం టు మినిమం కూడా స్కోర్ చేసే పరిస్థితి లేదు పబ్లిక్.
కానీ అదర్ సైడ్ పార్టీకి డెంట్ చేసేంత కెపాసిటీ మాత్రం కాంగ్రెస్ ఉంది. ఇది మనం మర్చిపోకూడదు. ఎందుకంటే మీరు ఆలోచిస్తే 0.5%లో కూడా కూలిపోయిన రాష్ట్రాలు ఉన్నాయి. అలాంటిది 2% స్కోప్ ఉందంటే it can pull up. ఎందుకంటే ఇంకా బీజేపీ మేనిఫెస్టో, క్యాండిడేట్ రెండు బయటకు రాలేదు. ఎనీవేస్ కాంగ్రెస్ కి 2% ఇచ్చేసారు కాబట్టి it can try to pull up more. ఇది మనకు తెలియని విషయం. అండ్ మనం ఇంకా చూసుకుంటేనండి, ఆమ్ ఆద్మీ పార్టీ వీళ్ళు ఫ్రీ ఎలక్ట్రిసిటీ, ఫ్రీ పవర్ అన్న స్కీమ్స్ తో ముందుకెళ్లారు లాస్ట్ ఎలక్షన్స్. అండ్ ఇప్పటికీ even still now the schemes are very popular.
అండ్ అంటే yeah, and what happens is usually ఒక స్కీమ్ అనౌన్స్ చేసిన తర్వాత the popularity dies.
I think so 300 units ఏమో పవర్ free ఉన్నట్టు.
But for AAP and Kejriwal, the schemes are never dying. They are still gaining popularity. And to be very shocking, ఈ స్కీమ్స్ వల్ల 14% are in favour of the schemes what AAP has released, and the survey shows that.
మరి ఇక్కడ ఇంకోటి మేడం, ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా సంక్షేమ పథకాల మీద కొంత ఎక్కువ ఫోకస్ చేస్తుంది ఆమ్ ఆద్మీ పార్టీ.
Right.
గతంలో హామీలు ఇచ్చింది, గెలిచింది. సో ఇప్పుడు మహిళా సమ్మాన్ యోజన ఏదైతే పథకం ఉందో అది కొంత కీ రోల్ ప్లే చేస్తుంది. మహిళా ఓటర్లు కొంత కీ రోల్ ప్లే చేస్తున్నారు. At the same time BJP next release చేయబోయే మేనిఫెస్టోలో కూడా ఉమెన్ గురించి ఉండబోతుంది.
ఉమెన్ గురించి, రైట్.
అట్ the same time ఖచ్చితంగా వీళ్ళకి పోటీగా మరొక స్కీమ్ బీజేపీ కూడా ప్రవేశపెట్టబోతున్న చర్చ జరుగుతుంది.
ఏమండి, just a common sense thing, women are the most loyal voters. So women ఎక్కడైతే అట్రాక్ట్ చేయగలుగుతారో there is always the power to edge to win. It's a sure shot win capacity పెరుగుతుంది ఒక హౌస్కి అండ్ పార్టీకి. సో what happens is మహిళా సమ్మాన యోజన ఏదైతే ఆప్ పార్టీ రిలీజ్ చేసిందో దీనికోసం ఎక్స్ట్రీమ్ డిమాండ్ ఉంది, and women are in support and favour of this మహిళా సమ్మాన్ యోజన. ఇది every political party they try to woo అండి ఉమెన్ని. This is very common. ఇప్పుడు బీజేపీ ఛత్తీస్గఢ్లో, మళ్ళీ మనం చూసుకుంటే రాజస్థాన్లో, ఇక్కడ ఉమెన్, ఇంకా మధ్యప్రదేశ్లో ఉమెన్ ఓటర్స్నే కదండి వూ చేసి లాస్ట్ మినిట్ ఎలక్షన్స్ విన్ అవడానికి స్కోప్ ఓవర్.
ఈవెన్ ఛత్తీస్గఢ్లో కూడా.
ఛత్తీస్గఢ్ అదే మెన్షన్ చేశాను. ఫస్ట్ ఫేజ్ లో ఎప్పుడైతే ఓడిపోతున్నారో అని డిసైడ్ అయ్యారో ఛత్తీస్గఢ్ లో, they have wooed the women. Tribal places లో they wooed the women and asked them to register, and they would say మీరు రిజిస్టర్ చేస్తే ఈ బెనిఫిట్స్ మీకు వస్తాయి, రిజిస్టర్ చేసుకోకపోతే మిమ్మల్ని మీరు బెనిఫిట్స్ రావు అంటే తండోపు తండాలుగా వెళ్ళి ఓట్లేసి, నో, తండోపు తండాలుగా వెళ్ళి ఓట్లేసి గెలిపించారు.
కానీ ఇక్కడ ఒకటి మేడం,
బీజేపీ అక్కడ స్థానం పొందింది. సో ఒకవేళ BJP follows this trend everywhere. So మేనిఫెస్టోలో వచ్చిన ఉమెన్ ఓటర్ గురించి ఆబ్వియస్లీ ప్రస్తావన ఉంటుంది.
కానీ ఇక్కడ ఒక చిన్న డౌట్ ఏంటంటే మేడం, ఎందుకంటే ఛత్తీస్గఢ్ అయినా ఎంపీ అయినా కొంత రూరల్ విలేజెస్ ఎక్కువ ఉంటాయి, కొంచెం అక్కడ మహిళలందరూ కూడా కొంత టిల్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
Yeah, right.
కానీ when compare to Delhi ఇక్కడ కొంత అర్బన్ ఓటింగ్ ఎక్కువ ఉంటుంది, ఎడ్యుకేటెడ్ ఉమెన్ ఎక్కువ ఉంటారు. సో వాళ్ళు కూడా 2500కి ఇట్లాంటి వెల్ఫేర్ స్కీమ్స్ కి, ఫ్రీ బీస్ కి కొంత టిల్ట్ అయ్యే అవకాశం ఉంటుందా?
Women are women and voters are educated, అంతే ఇక్కడ తేడా. Women are women in every place. They might be educated, moderate education or illiterate, that's it. అంతేగాని loyalty of women, once the party gains, it won't go, sir. It is little hard to break the loyalty factor for a woman, especially in voters.
ఇక్కడ ఇంకొక ఇది మేడం, సర్వేలో కరప్షన్ అలిగేషన్స్ మీద కూడా చాలా ఎక్కువగా గత కొంతకాలంగా అరవింద్ కేజ్రీవాల్ ని కుదిపింది.
Yes, yeah,
ఈవెన్ అరెస్ట్ అయ్యారు, ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఒకటి తెర మీదకి వచ్చింది, తర్వాత శేష్ మహల్ అంశం ఒకటి వచ్చింది.
true, right.
So ఇట్లా కరప్షన్ అలిగేషన్స్ మీద పబ్లిక్ లో ఉన్నటువంటి మూడేంటి?
బట్ ఇప్పుడు మూడ్ గురించి వస్తాం కంటే మనం అక్యురేట్ ఫిగర్స్లోకి వెళ్ళే స్టేజ్కి వచ్చేసాం. ఇప్పుడు being Feb 5th, the next month of elections, and being Delhi, కొంచెం అక్యురేట్ ఫిగర్స్ మాట్లాడదాం మనం. ఇప్పుడు 35% of people have thought this will benefit. Corruption charges ఏదైతే ఉందో, అరెస్ట్ అయితే ఏదైతే అయిందో, the corruption notion will benefit BJP అని 35% పీపుల్ అనుకున్నారు.
బీజేపీ
Yes, and 14 to 15% of voters felt ఏంటంటే it will favour, ఏదైతే చార్జెస్ పెట్టారో సింపతి ఫేవర్ కేజ్రీవాల్కి వస్తుందని చెప్పి. And 30% people reacted it won't impact,
అంటే అసలు సంబంధమే లేదు,
సంబంధమే లేదు. So this is a stage of
అంటే ఎన్నికల్ని ఇంపాక్ట్ చేయదు అని చెప్తున్నటువంటి వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువ శాతం ఉంది. అంటే ఇండైరెక్ట్ గా కరప్షన్ అలిగేషన్స్ ఇంపాక్ట్ పడదని అనుకోవాలా? ఎలక్షన్
పడదనే అనుకోవాలి. అండ్ ఈసారి కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి ఢిల్లీ గద్ద దక్కదు అని మోస్ట్లీ అనిపిస్తుంది చూస్తుంటే మనకి.
సో ఓవరాల్ గా చూస్తుంటే ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ కొంత Delhi elections ఫేవర్ గానే కనిపిస్తుంది,
Is going to form the government అన్న ఫీల్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇప్పటికి. ఎస్.
సో ఇది సీ ఓటర్ సంబంధించినటువంటి ఎలక్షన్ ట్రాకర్ సర్వే. స్పష్టంగా ఆమ్ ఆద్మీ పార్టీకే ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఢిల్లీ ఎన్నికల్లో. మొట్టమొదటిసారిగా సీ ఓటర్ చేసినటువంటి సర్వే రిజల్ట్స్ ని హ్యాష్ ట్యాగ్ వేదిక ద్వారా మీ ముందు ఉంచడం జరిగింది. మరిన్ని ఢిల్లీ, బీహార్ సర్వేలతో మీ ముందుకు వస్తూ ఉంటాం. మీరు కూడా ఢిల్లీ ఎన్నికల్లో గెలుపు అవకాశాలు ఏ పార్టీకి ఎట్లా ఉన్నాయి, మరోవైపు ఇండియా కూటమిలో అన్ని పార్టీల మద్దతు ఆమ్ ఆద్మీ అరవింద్ కేజ్రీవాల్కి కొంత సపోర్ట్ చేయడం ద్వారా ఏమన్నా బెనిఫిట్ అవుతుందా, కరప్షన్ అలిగేషన్స్ వల్ల ఏమన్నా ఈ ఎన్నికల మీద ఇంపాక్ట్ చూపిస్తుందా అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ తెలియజేయండి. For more videos please watch hashtag.